అలాగే స్నానం చేసేటప్పుడు భగవన్నామం చెప్తూ స్నానం చెయ్యమంది. ఎందుకని? కేవలం ఒక శరీరం ఒక్కటి పరిశుభ్రతని పొందడం కాదు, మనసు కూడా శౌచాన్ని పొందాలి. అందుకే సామాన్య ధర్మము ఆచారములోకి వస్తుంది, ధర్మం అవుతుంది అని నేను చెప్పడానికి కారణం. ఆచార ప్రభవో ధర్మ అని ఒకటికి పది మాటలు నిన్న నుంచి నేను అనడానికి కారణం అదే. ఇప్పుడు స్నానం చేస్తున్నాడు, ఒక్క స్నానము పది ఉపకారములు చేస్తుంది. అందుకే స్నానం చెయ్యండి, స్నానం చెయ్యండి, స్నానం చెయ్యండి. స్నానం చేస్తే తప్ప నీకు నేను పాలు కాచి పాత్రలో పోసి త్రాగటానికి ఇవ్వను, ముందు స్నానం చేసిరా అనేవారు మా చిన్నతనంలో. ఎందుకు స్నానానికంత శక్తిని కట్టపెట్టడం అంటే మనం చెప్పడం కాదు, శాస్త్రం చెప్తోంది. సాధో రూపంచ తేజో బలంచ శౌచం ఆయుష్యం ఆరోగ్యం అలోలుపత్వం దుస్వప్నఘాతశ్చ తపశ్చ మేధా, ఈ పది ఉపకారములు స్నానము వలన వస్తున్నాయి అంటోంది. పది ఉపకారములు స్నానము వలన వస్తున్నప్పుడు ఆ స్నానాన్ని నువ్వు శ్రద్ధగా చెయ్యవలసి ఉంటుంది. స్నానం అనేటటువంటిది నీటితో చేస్తాం సాధారణంగా, మిగిలిన స్నానాలు పక్కన పెట్టండి, నీటితో చేస్తాం. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సనాతన ధర్మము ప్రతిదానికి ఒక అధిదేవతని ప్రతిపాదన చేస్తుంది. అది ఏదో ఊహాజనితంగా చెప్పింది కాదు, యథార్థము. నీటికి ఒక అధిదేవత ఉన్నాడు, ఆయన వరుణుడు. ఆ వరుణుని యొక్క ఆగ్రహానికి గురి కాకూడదు. అందుకే దిగంబర స్నానాన్ని శాస్త్రం అంగీకరించలేదు. ఒంటి మీద బట్టలేని స్నానం చెయ్యకూడదు. అలా చేస్తే అది నీటికి అధిదేవత అయినటువంటి వరుణుని యొక్క ఆగ్రహానికి కారణమై దాని వలన శరీరము రోగగ్రస్తం అవుతుందని చెప్పింది. ఒంటికి స్నానం చేసేటప్పుడు చిన్న బట్ట కట్టుకుని స్నానం చెయ్యాలి. కాత్యాయని వ్రతం చేసినప్పుడు గోపికలు బట్ట కట్టుకోకుండా స్నానం చేసినటువంటి కారణం చేతనే కాత్యాయనీదేవి కళ్ళ చేయుట కాక ఈ రీతి నోచువారెందుకలరు, వ్రతఫలంబు మీరు వల్ వలచిన చక్కగా ఇంతులెల్ల చేతులెత్తి మ్రొక్కి చేరి పుచ్చుకొనుడు చీరలు సిగ్గుతో వాడనేల యొగ్గులాడనేల అన్నాడు కృష్ణ పరమాత్మ. మీరు ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చేస్తే అది నీటికి చేసినటువంటి అపచారం. అప్పుడు ఆ నీటికి అధిదేవత అయినటువంటి వరుణుడు మీకు ఆరోగ్యాన్ని ఇచ్చి ఎలా అనుగ్రహిస్తాడు? కాబట్టి ఒంటి మీద బట్ట కట్టుకు స్నానం చేయండి. బట్ట లేకుండా చేసేటటువంటి స్నానం యథార్థమనకు జీవితం మొత్తం మీద ఒక్కసారే ఉంటుంది. ఇంటి దగ్గర తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు కట్టుకున్న బట్ట తీసి ఒక సైను బట్ట కప్పి స్నానం చేయించేస్తారు బిందెతో నీళ్లు పోసి. శ్మశానానికి తీసుకెళ్లిపోయిన తరువాత పాడి మించి ఎత్తి కట్టెల మీద పెట్టేసేటప్పుడు కొడుకు ఆకర్ణ ఆ బట్ట కూడా తీసేసి బిందెతో నీళ్లు తల నుంచి కాళ్ల వరకు వంపి ఎత్తి తీసుకెళ్లి అగ్నిహోత్రంలో హవిస్సు కింద వేసేస్తున్నాడు కనుక నీటితో శుద్ధి చేసేసి పట్టుకెళ్ళి ఆ అగ్నిహోత్రంలో పడేస్తాడు. ఒంటి మీద బట్టలేని స్నానం చిట్ట చివరి స్నానం.
ఒంటి మీద బట్ట కట్టుకు స్నానం చేయడం అంత పెద్ద కష్టమైనటువంటి పనే. కాబట్టి బట్ట కట్టుకుని స్నానం చేయి. ఒక సంస్కారాన్ని నేర్పింది, ఒక మంచి మాట నేర్పింది. శాస్త్రం ఎక్కడా అవతల వాణ్ణి పాడు చేయడానికి చాదస్తానికి చెప్పలేదు. నువ్వు పట్టుబట్ట కట్టుకుని చెయ్యి, పది ఇంటూ ఆరు పంచ కుర్చీళ్ళు పెట్టుకుని చెయ్యి అని చెప్పలేదు. మొలకి బట్ట కట్టుకుని స్నానం చెయ్యి, బట్ట లేకుండా స్నానం చెయ్యవద్దు. ఇప్పటికీ శ్రీ వెంకటేశ్వరుడు శుక్రవారం నాడు పురాభిషేకం పొందుతాడు, అది స్నానమే. ఒక లంగోటా కట్టుకుని స్నానం చెయ్యట్లా, ఆయన మనకి నేర్పుతున్నాడు ఇలా చెయ్యండి స్నానం అని. అయినప్పుడు ఇంత పెట్టి సర్దుకుని ఊరెళ్ళగలిగిన వాణ్ణి ఆతదైపోయిన ఓ ఉత్తరీయాన్ని స్నానం కోసం పట్టుకెళ్ళొద్దు, పట్టుకెళ్ళి ఉత్తరీయం కట్టుకు స్నానం చెయ్యొద్దు. కాబట్టి స్నానం అన్నప్పుడు దాని వలన పది ప్రయోజనములు కలుగుతాయి. ఏది కలగాలన్నా శ్రద్ధ అనేటటువంటిది మాత్రం ప్రధానం. అందుకే శ్రద్ధావా ఆపహ, నీరు అంటేనే శ్రద్ధనివ్వగలిగినటువంటిది, శ్రద్ధాస్వరూపమే నీరు. అటువంటి నీరు స్నానం చేసినప్పుడు మొట్టమొదట ఇచ్చేటటువంటి ప్రయోజనం ఏది అంటే, మొట్టమొదటి ప్రయోజనంగా నీరు దేన్నిస్తుంది అంటే సాధో రూపంచ. ఎంత ఉద్వేగంలో ఉన్నవాడు కానివ్వండి, స్నానం చేశాడనుకోండి, శరీరము ప్రశాంతత పొందుతుంది, మనసు ఏదో కుదుట పడుతుంది. ఒక్క స్నానం తాపాన్నంతటినీ పోగొడుతుంది, మనోతాపాన్ని పోగొడుతుంది. నియమంగా చక్కగా ప్రశాంతంగా భగవన్నామం చెప్తూ స్నానం చెయ్యగలిగిన వాడు. పోని ఏదో అఘమర్షణ సూక్తం ఇలాంటివి విడిచిపెట్టండి, గోవిందా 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 అంటూ గోవిందనామం చెప్తూ స్నానం చేసినా చాలు. భగవన్నామం చెప్తూ చేసిన స్నానం మనసుని సంస్కరిస్తుంది. బయట చేసినటువంటి స్నానం శరీరానికి సిద్ధినిస్తుంది. బహుశా స్వచ్ఛ భారత్ గురించి వేదం మాట్లాడినంత గొప్పగా ఇంకెక్కడా ఎవరూ మాట్లాడలేదని నేను అనుకుంటున్నాను. ఇంతకన్నా స్వచ్ఛ భారతే ఉంటుంది లోకంలో. కాబట్టి ఆ స్నానం చేసినప్పుడు సాధో రూపంచ ప్రశాంతమైనటువంటి రూపం కలుగుతుంది. మనసు కుదుట పడిందనుకోండి, అది ముఖము ద్వారా అభివ్యక్తమవుతుంది. మీకు అందుకే నవరసాలు కూడా శరీరంలో ఏ అవయవం కూడా ప్రకటించదు. శాంతం ఉందనుకోండి, చేయి ప్రకటించకపోవచ్చు, కానీ రౌద్రరసాన్ని ప్రకటిస్తుంది ఇలా చూపించి. కానీ నవరసాలు ఎందులోంచి వస్తాయంటే కళ్ళల్లోంచి వస్తాయి. కన్ను తొమ్మిది రసాలని ఆవిష్కరిస్తుంది. సంతోషంగా ఉన్నా, కోపంగా ఉన్నా, నవ్వుతున్నా, దయతో ఉన్నా కళ్ళల్లో కనపడుతుంది. సాధో రూపంచ, స్నానం చేసి బయటికి వస్తున్నప్పుడు ఆ ప్రశాంతత కళ్ళల్లో కనపడుతుంది. సాధో రూపంచ తేజో, నియమంగా స్నానం చెయ్యడం అలవాటు పడినటువంటి వ్యక్తి యొక్క శరీరము కాంతిని పుంజుకుంటుంది. కాబట్టి తేజో.
అసాధో రూపంచ తేజో బలశ్చ, సూక్ష్మక్రిములు నశిస్తాయి కాబట్టి, ఆరోగ్యము సిద్ధించింది కాబట్టి, ప్రతిబంధకము తొలగింది కాబట్టి శరీరము బలాన్ని పుంజుకుంటుంది. కాబట్టి బలంచ శౌచం, స్నానం చేస్తే తప్ప భగవత్ సంబంధమైనటువంటి కార్యం చెయ్యడానికి యోగ్యత కలగదు. అదేమిటండి అలా పెట్టచ్చా అంటారేమో. ఏ ఒక ప్రభుత్వ కార్యాలయంలో పనిచేయడానికి నువ్వు పదవ తరగతి పాస్ అయి ఉండాలి అని మనమే ఒక నియమాన్ని పెట్టుకున్నప్పుడు భగవత్ సంబంధమైన కార్యం చేయడానికి నువ్వు స్నానం చేసి వస్తే చెయ్యాలని భగవంతుడు పెడితే అభ్యంతరం ఎందుకు ఉండాలి? అది యోగ్యత ఇస్తుంది కాబట్టి స్నానం చేసి.